చెప్పడం జరిగింది. P4 పిచ్చిలో చంద్రబాబు నాయుడు గారు అని. ఆచరణ సాధ్యం కాని ఇలాంటి ఆలోచనలంటే చంద్రబాబుకు మా చెడ్డ ఇష్టం. ఈ బలహీనతను గుర్తించి కొందరు ప్రతి టర్ములో ప్రక్కన చేరి దిక్కుమాలిన ప్రణాళికలు రూపొందించి ఆయనను ఊబిలోకి లాగుతారు. దీంతో పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్టు ఆయనకు రాజకీయంగా నష్టం జరుగుతుంది. కానీ దిక్కుమాలిన సలహాను ఆయన ఎవరిచ్చారో తెలియదు. కానీ 2029 నాటికి రాష్ట్రంలో పేదరికం లేకుండా P4 విధానాన్ని అమలు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఈ లక్ష్యం ఆచరణ సాధ్యమా అని కనీస ఆలోచన లేకుండా మార్గదర్శకులకు బలవంతంగా బాధ్యతలు అప్పగిస్తున్నారు. పథకానికి రూపకల్పన చేసే ముందు అది ఎంతవరకు ఆచరణ సాధ్యం, సదరు పథకం వల్ల ప్రజలకు ఒరిగేది ఎంత, ప్రభుత్వానికి రాజకీయంగా కలిగే ప్రయోజనం ఎంత అని సంబంధం లేకుండా, ప్రజలతో సంబంధం లేకుండా క్షేత్రస్థాయి పరిస్థితులు తెలియని వారి సలహాను గుడ్డిగా ఆచరించి అమలు చేస్తే నష్టం ఎప్పటికైనా తప్పదు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు P4ను పట్టుకుని ఎలాడుతున్నారు. పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులను పిలిపించి గంటల కొద్దీ చర్చ జరుపుతున్నారు. సమావేశాల్లో ఒకరిద్దరు పారిశ్రామికుల గొప్పతనాన్ని ముఖ్యమంత్రి ప్రస్తావిస్తుందో మిగిలిన వారు చిన్నబుచ్చుకుంటున్నారు. P4 పథకం పర్యవేక్షణగా ఏర్పాటు చేసిన సంస్థకు చైర్మన్గా సి కుటుంబరావు ఆయన్ని నియమించారు. ఆయన ముఖ్యమంత్రి మెప్పు పొందడం కోసం కలెక్టర్లు, ఇతర అధికారులకు ఫోన్ చేసి టార్గెట్ విధిస్తున్నారు. ఉపాధి కల్పించండి అని వ్యాపార పారిశ్రామికలు కోరడం వేరు, దత్తత తీసుకున్న వారు ఆలనా పాలనా చూడటం వేరు. ఏంటని ప్రజలకు పని సంస్కృతిని దూరం చేయడం వల్ల జరుగుతున్న అనర్థాలకు తెలుగు రాష్ట్రాలు అనుభవిస్తున్నాయి. చంద్రబాబుతో వచ్చిన తంటా ఏంటంటే ఆయన ఏది పట్టుకుంటే దాని వెనకాల పరిగెడతారు. 99 24 మధ్య ప్రజలను సమాయత్తం చేసే సంస్కరణను సంబంధించి దెబ్బతిన్నారు. గ్రామస్థాయిలో కూడా మార్గదర్శకులు ఎంపిక చేయమంటున్నారంట, రెవెన్యూ అధికారులకు ప్రయోగిస్తున్నారంట. దీంతో ప్రభుత్వ అధికారులపై కూడా వ్యతిరేకత ఏర్పడుతోంది. అలాగే టీచర్లను కూడా దీంట్లో వాళ్ళను కూడా ఒకళ్ళని తీసుకోమని చెప్తున్నారంట. ఆత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం ఈ నెల 19న ప్రారంభించాలనుకున్నారు. ఈలోపు చంద్రబాబు మేల్కొని P4 పనుల నష్టమా లాభమా అనేది సమీక్షించడం మంచిది. ఏ పథకానైనా అందరికీ వర్తింపచేసినప్పుడే రాజకీయంగా ఫలితాలుగా 250 కుటుంబాలను దత్తత తీసుకుంటున్నామని చెప్పారు. అయితే కుప్పం నియోజకవర్గంలో మిగతా కుటుంబాలకు ఎన్నిక వహించవా? కాగా బంగారు కుటుంబాల ఎంపిక శాస్త్రీయంగా లేదు. కొన్ని చోట్ల మార్గదర్శి గుర్తించిన వారికంటే అధికారులు జాబితాలో చేర్చారు. కొన్ని మార్గదర్శక కుటుంబాలు ప్రభుత్వం కేటాయిస్తుంది. బంగారు కుటుంబాల సంఖ్య పెరిగే కొద్దీ మార్గదర్శక సంఖ్య పెరగాల్సింది. దీంతో జిల్లా స్థాయి అధికారులకు మార్గదర్శక విషయంలో టార్గెట్ పెట్టారు. వారు అల్లాడిపోతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే టీచర్లు కొంతమంది అధిక ఉత్సాహం చూపించి డ్వాక్రా సంఘాల వాళ్ళని కూడా అడగమని చెప్తున్నారంట. వాళ్ళతో గొడవ మొదలవుతోంది. బంగారు కుటుంబాల సంఖ్య పెరిగే కొద్దీ. అలాగే రాజధాని అమరావతి విషయంలో కూడా గందరగోళం నెలకొంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందుకు అట్లా వ్యవహరిస్తున్నారు అర్థం కావడం లేదు. మీపై పూలు చల్లిన రైతులే రాళ్లు విసిరిన ఆశ్చర్యం పోక్కలేదు. సిఆర్డీఏ నిబంధనల గురించి తెలియని రైతులు.